హాయ్, నేను మీ Anil Nair ని. Thanks to all the students. ఎవరైతే స్టూడెంట్స్ మన దగ్గర రైట్ బుక్ తీసుకున్నారో వాళ్ళందరికీ మనము క్యాట్ క్లాస్ రూమ్ నోట్స్ కూడా ప్రింటబుల్ పీడిఎఫ్ ఫార్మాట్లో అబ్సల్యూట్లీ ఫ్రీగా గూగుల్ డ్రైవ్ యాక్సెస్ ఇస్తున్నాము. ఈ లాస్ట్ 2 డేస్లో ఎవరైతే మేము బుక్ డిస్పాచ్ చేశామో ఆ బుక్స్ రీచ్ అయిన వాళ్ళు మాకు కొన్ని ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. ఆ ఫీడ్బ్యాక్స్ నేను మీకోసం చదువుతాను. ఫస్ట్ ఫీడ్బ్యాక్, సార్ నేను ఒకటే టాపిక్ మీద 5 పుస్తకాలు కొన్నాను, కానీ ఒక్క టాపిక్ బేసిక్ నుంచి క్యాట్ లెవెల్ ఈ బుక్లో దొరికిందని కొంతమంది స్టూడెంట్స్ అన్నారు. సార్ ఇప్పటి వరకు నేను చదివే విధానం తప్పు అని చెప్పి మీ book plus Google Drive PDF prove చేసింది అని కొంతమంది అన్నారు. ఇంకొంతమంది రైట్ సార్ ఫండమెంటల్స్ వీక్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ బుక్ పర్చేస్ చేయాలని కొంతమంది అన్నారు. రైట్, ఇంకొంతమంది ఏమన్నారంటే sir this book teaches what toppers never revealed in any of the YouTube channels. అంటే బేసిక్ లెవెల్ నుంచి లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 నుంచి మంచి order of questions, quality of questions అంత బాగుందని చాలామంది అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు ఈ బుక్ ఎవరైతే ఆర్డర్ చేసుకోలేదో దయచేసి 8050067891 నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. బుక్ కాస్ట్ వచ్చేసరికి 590 రూపీస్, 26 చాప్టర్లు ఉన్నాయి, 4500 ప్లస్ యునీక్ క్వశ్చన్స్ ఉన్నాయి. దాని తర్వాత అద్భుతమైన షార్ట్కట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. దానికి తోడుగా మీకు CAT class room printable PDF కూడా ఫ్రీగా వస్తుంది. Happy learning, Anil Nair.